శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
లోపల విత్ ఇన్ the క్యాబినే మాట్లాడుకున్నాం, ఒక మాట అనుకున్నాం, విత్ ఇన్ the లోపలనే ఇప్పుడు నాలుగు గోడల మధ్యనే మనం చర్చించుకున్నాం. బయట ఎక్కడ కూడా రోడ్డు మీద ఎవరి గురించి ఎవరు కూడా తప్పుగా మాట్లాడుకోలేదు. ఏదైనా ఇప్పటికి మీకు కూడా కొత్త కొత్త మున్సిపాలిటీల కౌన్సిలర్లు అయ్యారు, చైర్మన్లు అయ్యారు, వైస్ చైర్మన్లు అయ్యారు, అందరికీ అవకాశం వచ్చింది. వీళ్ళందరూ కూడా ఉద్యమాలలో పార్టిసిపేట్ అయిన వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవ్వరు రాలేదు, అంత అప్పటి నుంచి వచ్చినాం. మన సమస్యలు తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు. కానీ దీన్ని మళ్ళీ తప్పు నాకు తెలిసి ఓ 10% 15% పోయినా కానీ మీకు డెఫినెట్గా అవకాశాలు వస్తాయి. ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ జంపు చేయాలని చేద్దాం. పని చేస్తే ఎక్కడైనా గెలుచుకొస్తాం. కేసీఆర్ పోయి ఎక్కడ దేశంలో ఏ మూలకైనా గెలుచుకురావడం, మన పార్టీ కూడా అంత పటిష్టంగా ఉన్నది. డెఫినెట్గా మనకు కూడా అవకాశాలు వస్తాయి. ఈ ఊర్లో అవకాశం రాకపోతే పక్క ఊరికి పోదాం, పక్క ఊరు రాకపోతే ఇళ్ళకి పోదాం. పార్టీ గట్టిగా ఉంటే, మన స్ట్రెంత్ గట్టిగా ఉంటే ఎక్కడైనా కొడతాం. పైల్వాన్ పైల్వాన్ ఎప్పుడైనా కానీ పైల్వాన్ అంటే మన ఈయనే మన ఇంట్లోనే పైల్వాన్ కాదు, పక్కింట్లో కూడా పైల్వాన్ గిరి చేయొచ్చు. పైల్వాన్ గిరి కూడా చేద్దాం, ఏడంటే ఆడ పోదాం, దుంకుదాం, గెలుద్దాం, మళ్ళా మళ్ళా వద్దాం. ఏమన్నా ఇప్పుడు ఉన్నాయి ఏమైనా ఇబ్బందులు ఉంటే మార్చుకుందాం. పోయినసారి నాకు మంచి పేరు రాలేదు, నేను తప్పులు చేసినా అన్ని ఉండొచ్చు, కొందరు ప్రజలలో ఉండొచ్చు, మన దగ్గర ఉండొచ్చు, పక్క వాళ్ళకి ఉండొచ్చు, ఈర్ష్య మీద ఉంటుంది కొందరు. వచ్చినోడు పెద్ద గొప్పోడు కాదు వాడు, వచ్చేటోడు కూడా పెద్ద గొప్పోడు. నేను బీఫామ్ మీకు కాకుండా ఇంకోగా ఇచ్చిన అనుకో, వాడు పెద్ద వీరుడు శూరుడు ఏం రాడాడు, వాడు కూడా అట్లనే వస్తాడు. సరిదిద్దుకుందాం, ఇప్పుడున్న తప్పులన్నీ నెక్స్ట్ టైం చేయకుండా సరిదిద్దుకుందాం, నెక్స్ట్ టైం స్ట్రాంగ్గా పనిచేద్దామని చెప్పి అందరం కూడా అనుకుందాం. మరే నేను ఈ 5 ఏళ్ళు జర తిప్పలు పడ్డా, కరోనా వచ్చింది, పనులు చేయలేదు, నాకు ఇదైంది, వాడు తిట్టిండు వీడు తిట్టిండు, ఎల్లే మళ్ళీ పుల్లే అని నారాజ్ అవుతాం. కానీ మళ్ళీ సరే సరిదిద్దుకుందాం, ఈసారి నేను స్ట్రాంగ్ ఉంటా, స్ట్రాంగ్గా పనిచేస్తా, మంచి పేరు తెచ్చుకుంటా అని చెప్పి దృఢంగా మీరు పనిచేయండి. డెఫినెట్గా నేను సహాయశక్తుల భగవంతుడు ఎంత అయితే నాకు శక్తి ఇస్తాడో శక్తి పూర్తిగా మీకు అవకాశం నేను కల్పిస్తా. మీ ఒక్క మున్సిపాలిటీకే కాదు, అన్ని గ్రామ పంచాయతీలకు కూడా చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ కూడా మళ్ళీ మన ప్రభుత్వం గ్యారంటీగా 100కు 200% మనదే వస్తుంది. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం ఉంటుంది డెఫినెట్గా. ఏది ఏమైనా మళ్ళీ మనకు మంచి ఛాన్స్ ఉన్నది. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఈ డివిజన్లు కానీ, ఈ రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఏమేం కావాలి, హెడ్ క్వార్టర్ ఎట్లుండాలి, ఇవన్నీ కూడా నా నోటీసులు ఉన్నాయి. ఇప్పుడు ఏ అవకాశం లేదు కాబట్టి సైలెంట్గా మర్చిపోయి గొంగడేసుకొని పండుకున్నాను తప్ప, నిజంగా కూడా ఫండ్స్ ఉండి నేను గజ్వేల్ ఇక్కడ అన్ని పనులు చేసినట్టు ఇప్పుడు ఆడు పోయినప్పుడల్లా గుర్తు చేసుకుంటారు నన్ను. నాకే అనిపిస్తుంది, అమ్మ నేను ఇంత పనులు ఇన్ని ఇన్ని పనులు ఎట్లా చేసినా అని చెప్పి నా ఒక్కొక్కసారి నేనే ఫీల్ అవుతాను. మరి డెఫినెట్గా ఎవ్వరు కూడా చిన్న చిన్న విషయాలు ఏమైనా నా నుంచి మీకేమైనా ఇబ్బంది కలిగినా, ఈ 5 ఏళ్ళలో ఎప్పుడైనా మీకు ఏమైనా నొప్పించినా కానీ మరి మీరు కూడా పెద్ద మనసుతోటి క్షమించరు నన్ను కూడా. ఏదో అందరం ఒకటే, మీరు మనుషులే నేను మనుషులే, నాకేం స్పెషల్గా దేవుడు పైకి తీసుకురాలేదు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.